Hello hi guys, welcome to our channel S K Telugu Rider. ఈ రోజైతే మనం ఒక పార్క్ అయితే వెళ్తున్నాం. ఆ పార్క్ వచ్చేసి నల్లమల్ల అడవి ప్రాంతంలో అయితే ఉంది ఫ్రెండ్స్. ఆ పార్క్ మీరు కూడా చూడండి, నేను కూడా చూస్తాను, అందరం ఎంజాయ్ చేద్దాం బాగా. ఇప్పుడైతే బయలుదేరాము, మళ్ళీ ఆ పార్క్ కాడైతే కలుద్దాము. ఆ పార్క్ గురించి ప్రాధాన్యత చాలా ఉంది. మన ఈ నంద్యాల జిల్లాలోనే చాలా పెద్ద పార్క్ అది. నేను పోయే పార్క్ ఇప్పుడైతే ఆ పార్క్ ఏంటో మీకు చూపిస్తాను. సో మనం ఇక అయితే కంటిన్యూగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూద్దాం. ఓకే, ఇంకా నేనైతే ఇది చూడండి ఫ్రెండ్స్, ఇదైతే షార్ట్ అయితే తీసుకున్నా నేను ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేసుకునిక. ఈ షార్ట్స్ బైక్ వెనకలా మౌంట్ పెట్టి వీడియో అయితే షూట్ చేసా, చాలా బాగా వచ్చినట్టుంది కదా. అలాగనే ఇది చూడండి, వీల్కైతే పెట్టా కెమెరా సూపర్గా అయితే ఉంది కదా. ఈ వ్యూ కూడా చాలా అందంగా అయితే కానొస్తుంది. బండి చక్రం తిరుగుతున్నాయి కదా. ఇంకా అలాగనే మనం ఈ రైడ్ని ఇంకా పూర్తిగా కంటిన్యూ చేద్దాం. లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆ పార్క్ లో అందం అనేది చాలా బాగుంటుంది. ఆ పార్క్ అందాల్ని వీక్షించాలి మనం, ఎందుకంటే గ్రీనరీ ఫ్రెండ్స్ ముఖ్యంగా, ఎందుకంటే అంత గ్రీనరీ అయితే ఆ పార్క్ లో అయితే ఉంటుంది. మన నంద్యాలలోనే, మన నంద్యాల జిల్లాలోనే, మన జిల్లాలోనే చాలా పెద్ద పార్క్ అదైతే. సో ఇంకా మనం పార్క్ దగ్గరికి వెళ్ళి కలిసేద్దాం. ఓకే, సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే పార్క్ అయితే వచ్చేసింది. ఈ పార్క్ అయితే వైఎస్ఆర్ పార్క్ అంటారు. ఇది నల్లమల్ల అడవిలో అయితే ఉంది, చాలా బాగుంది. ఇది మనం అంతా ఇప్పుడు చూసి ఎంజాయ్ చేద్దాం ఈ పార్క్ ని. ఎందుకంటే ఈ పార్క్ లో చాలా అందమైన చెట్లు అయితే ఉన్నాయి. అలాగనే ప్రకృతికి మారు పేరు ఈ పార్క్, ఎందుకంటే అంత గ్రీనరీ అయితే ఈ పార్క్ లో కానొస్తుంది మనకి. సో ఇప్పుడైతే మనం టికెట్ కౌంటర్ లోకి వెళ్ళి అయితే టికెట్ అయితే తీసుకోవాలి. ఎంత ఉంటుందో టికెట్ అయితే చూడాలి మనము. ఇంకా కౌంటర్ లోకి అయితే వెళ్ళేద్దాము, టికెట్ అయితే తీసుకుందాము. టికెట్ తీసుకుంటే లోపలికి పోనిస్తారు, లేకుంటే పోనీవ్వరు ఫ్రెండ్స్. టికెట్ సిస్టమ్ అయితే పెట్టారు ఇక్కడ. సో కౌంటర్లోకి అయితే పోదాం మనం. సో టికెట్ కౌంటర్ దాకా అయితే వచ్చేసాము. ఇదైతే టికెట్ కౌంటర్, ఇక్కడ చూసుకోవచ్చు చాలా మంది అయితే వస్తున్నారు. ఈ రోజు సండే కూడా కాదు, సండే పూట అయితే చాలా రద్దీగా అయితే ఉంటుంది ఈ పార్కు. ఈ రోజు శుక్రవారం కాబట్టి ఎవరైతే లేరు ఇక్కడ. ఇప్పుడైతే టికెట్ అయితే అడిగాను, టికెట్ ఎంత అని అడిగితే ఒక్కొక్కరికి ట్వంటీ రూపీస్ అంట. నేనైతే హండ్రెడ్ రూపీస్ అయితే ఇచ్చాను.
హండ్రెడ్ రూపీస్కి చేంజ్ లేదన్నాడు, అందుకని నేను ఫోన్పే చేసి అయితే ఇంకా టికెట్ అయితే తీసుకున్నా. క్యాంటీన్లోకి వెళ్ళి ఒక వాటర్ బాటిల్ అన్న తీసుకుందామని అనుకుంటున్నా. సో క్యాంటీన్లోకి వెళ్దామా? ఇదైతే క్యాంటీన్ ఫ్రెండ్స్, కౌంటర్ పక్కనే ఉంది క్యాంటీన్. చాలా బాగుంటుంది ఇక్కడ ఫుడ్ ఐటమ్స్. మధ్యాహ్నం పూట బిర్యానీ కూడా దొరుకుతుంది ఇక్కడ. అలాగనే gobi rice, chicken rice, egg noodles, egg Manchurian ఇలా మంచిగా అయితే దొరుకుతుంది. ఫుడ్ చాలా బాగుంటుంది వీళ్ళ దగ్గర. అలాగనే ఇక్కడ చూడండి ఫ్రిడ్జ్ ఉంది. ఈ ఫ్రిడ్జ్ లో చాలా వరకు కూల్ డ్రింక్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు చలికాలం కాబట్టి కూల్ డ్రింక్స్ అయితే ఏం తీసుకోలేదు. ఏం తీసుకోవాలన్నా కానీ చేంజ్ లేదంట ఇతని దగ్గర. సరే నో ప్రాబ్లం అని ఇంకా నేనైతే వెళ్ళేస్తున్నాను. ఇంకా పార్క్లోకి అయితే పోదాము. సో చేంజ్ ఉంటే మన దగ్గర చాలా బాగుండేది. ఫోన్పే చేయడానికి కూడా ఇక్కడ నెట్వర్క్ అయితే లేదు, చాలా తక్కువ ఉంది నెట్వర్క్. అందుకని ప్రాసెస్ చాలా లేట్ అవుతుందని నేను కూడా ఏం తీసుకోలేదు. సో ఇప్పుడైతే మనం పార్క్లోకి అయితే పోదాము. ఇంకా టికెట్ అయితే తీసుకున్నా, టికెట్ తీసుకొని బయటికి పోతున్నా. చూద్దాము కౌంటర్లోకి పోయేసి. ఇదైతే ఎంట్రన్స్ ఫెన్స్, లోపలికి పోనీకే ఎంట్రన్స్ గేట్ ఇది. ఇక్కడ అయితే టికెట్ ఇవ్వాలి మనము. టికెట్ ఇచ్చేసి అయితే బయట లోపలికి వెళ్ళనిస్తారు, లేకుంటే బయటికి పోమంటారు. ఇదిగోండి ఇక్కడ సెక్యూరిటీస్ ఉంటారు అంతా, గార్డ్స్. అదిగోండి గార్డ్స్ అయితే వీళ్ళు వీళ్ళకి టికెట్ ఇస్తే వీళ్ళు రాసుకొని మనకి చింపైతే ఇస్తారు టికెట్. జాగ్రత్తగా పెట్టుకోవాలా. బయటికి ఎన్నిసార్లు అయినా పోవచ్చు, ఎన్నిసార్లు అయినా రావచ్చు, నో ప్రాబ్లం, ఏం కాదు. ఒకసారి తీసుకుంటే చాలు, రోజంతా తిరగవచ్చు ఫ్రెండ్స్ పార్క్లో అయితే. ఎన్నిసార్లు అయినా కానీ బయటికి వెళ్ళి రావచ్చు మళ్ళా, ఏం కాదు. తినడానికని మధ్యాహ్నం పొద్దున వచ్చినారనుకోండి, మధ్యాహ్నం పూట ఇక్కడే తినాల్సిన అవసరం లేదు. మీకు పక్కన వెలుగుడికైనా పోవచ్చు, లేకుంటే ఆత్మకూరు అయినా పోవచ్చు. ఒకసారి పోయి వచ్చి మళ్ళీ తినేసి లోపలికి అయితే రావచ్చు టికెట్ పెట్టుకొని, ఏం కాదు. సో ఇప్పుడైతే ఎంటర్ అయ్యాం కదా, చాలా అద్భుతంగా అయితే కానొస్తుంది కదా పార్క్. ఇదంతా గ్రీనరీ. ఇది క్యాజువల్ గా వచ్చేసి ఇక్కడ మనకి ఇదైతే ఆడిటోరియం. ఇది ఇది ప్రత్యేకంగా చాలా బాగుండే. ఇది ఓపెన్ అయితే లేదు, క్లోజ్ చేశారు ఇప్పుడు. అప్పట్లో అయితే ఈ పార్క్ గురించి మొత్తం డీటెయిల్స్ అనేటివి దీనిలో పొందుపరిచింటిరి. చాలా అద్భుతంగా అయితే ఉండే స్టార్టింగ్ లో. ఇప్పుడు ఎందుకో క్లోజ్ అయితే చేశారు ఇక్కడ. అలాగనే చూడొచ్చు, చాలా పచ్చగా అయితే ఉంది కదా వాతావరణం ఇక్కడ. చాలా కూల్గా అయితే ఉంది. నాకు ప్రశాంతమైన వాతావరణం ఈ ప్లేస్. ఎందుకంటే కొంతసేపు మనం ఎన్నో పనులు చేసి అలసిపోతాం కదా. తర్వాత ఈ పార్క్ వచ్చి ఒక రోజు, వారం, వీక్లో వన్ డే అలా ఎప్పుడైనా కానీ మనకి విశ్రాంతి కావాలనుకున్నప్పుడు ఇంటికాడ ఉన్నప్పుడు మనం జాబ్కి వెళ్ళకుండా ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా కొంతసేపు అయితే చిల్ అయితే అవ్వచ్చు. ఎందుకంటే అంత చ అంత చల్లగా ఉంటుంది, వాతావరణం కూడా బాగుంటుంది. అందుకని ఫ్రెండ్స్ చూడొచ్చు, అంత గ్రీనరీ చూడండి. సో ఇక్కడ ఒక బటర్ఫ్లై పార్క్ కూడా ఉంది ఈ పార్క్లో, అది కూడా చూద్దాం మనం. ఇప్పుడైతే మనం అక్కడికైతేనే వెళ్తున్నాము.
ఇక్కడ ఈ చెట్లు ఉన్నాయి కదా, ఈ చెట్లకి ఏ చెట్టు పేరు ఆ చెట్టుకైతే రాసి పెట్టారు. ఇక్కడ ఏవో రకరకాలైన చెట్లు ఉన్నాయి. కృష్ణ మర్రి చెట్టు అంట ఇది, ఇదంట ఫ్రెండ్స్ కృష్ణ మర్రి చెట్టు అంట దీని పేరు. అలాగనే మనకు తెలియని చెట్లు అయితే మస్తుగా ఉన్నాయి ఇక్కడ. ఏ చెట్టు పేరు ఏమిటి అనేది అన్ని రాసి పెట్టారు కనుక్కోవడానికి. అలాగనే నేను బిర్యానీ ఆకు చెట్టు కూడా చూశాను. ఇదైతే చూడండి, ఇదంట బిర్యానీ ఆకు చెట్టు అంట ఇది. సో ఇంకా మనమైతే పార్క్లో లోపలికి అయితే ఎంటర్ అవుదాము. అది ముందర కానొస్తుంది కదా ఒక టవర్ మాదిరి, అదైతే టవరు. ఆ టవర్ ఎక్కితే మనకి టోటల్ మొత్తం పార్క్ అంతా వ్యూ చూడొచ్చంట. ఇంతకుముందు వచ్చేసి ఆ టవర్ మీద ఒక అది టెలిస్కోప్ అయితే పెట్టింటారు. ఎందుకంటే ఆ టెలిస్కోప్ నుంచి స్టార్టింగ్ ఈ కొత్త కట్టినప్పుడు అక్కడ టెలిస్కోప్ అనేది ఉండే. అక్కడ పోయి ఆ టెలిస్కోప్ నుంచి చూస్తే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హెలికాప్టర్ పడిపోయింటది కదా, ఆ ప్లేస్ అయితే కనపడేదంట. సో ఇప్పుడైతే అక్కడ టవర్ అయితే ఉంది కానీ దానిలో టెలిస్కోప్ అయితే లేదు. సో తీసేశారు ఎందుకో, పెట్టింటే చాలా బాగుండు. ఇవి చూడొచ్చు మనం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, లోపల చాలా అద్భుతంగా అయితే ఉంది కదా గ్రీనరీ, చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంది ఇక్కడ వాతావరణం.
అసలు ఎంత గ్రీనరీ ఉందంటే అంత గ్రీనరీ, ఆకుపచ్చని వాతావరణం అంతా ఇక్కడ వావ్ అనిపించేలైతే ఉంది కదా. ఇంకా చూడొచ్చు ముందర అంతా కానొస్తుంది కదా, ఎక్సలెంట్గా ఉంది ఈ వ్యూ అయితే. ఇక్కడ చూడండి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం కూడా ఉంది. వావ్ ఓఎంజీ ఎంత పెద్దగా కట్టారండి బాబా, చాలా బాగా పెద్దగా అయితే కట్టారు. ఇంకా చూడొచ్చు బ్యాక్ సైడ్ అసలు ఎలివేషన్స్ అయితే అద్దరిపోయినాయి కదా. ఇది చూడండి సర్కిల్ ఎంత బాగా వేశారో ఆ విగ్రహం కాడ నుంచి సూర్యుడు అనుకుంటా, సూర్యుని కిరణాలు అయితే వేస్తున్నాయి. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం అయితే ఇంకా ఎక్సలెంట్ అయితే ఉంది. బ్యాక్ సైడ్ అంతా వాటర్ ఫ్లో అవ్వడానికి బ్యాక్ సైడ్ అంతా అయితే వాటర్ కోసం అయితే కట్టారు అక్వేరియం లాగా. చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ వ్యూ అయితే అద్దరిపోయింది కదా అట్లనే. సో ఇంకా మనం మొత్తం ఇంకా పార్క్ మొత్తం అయితే ఒకసారి ఇంకా అంతా మొత్తం రౌండ్ వేసి చూపిస్తాను మీకు. అంతా మీరు స్కిప్ చేయకుండా అయితే ఈ వీడియోని అయితే చూడండి ఫ్రెండ్స్. సో మనం అయితే ఇంకా మళ్ళీ బటర్ఫ్లై పార్క్ అని ఒకటి ఉంది అక్కడ ముందర, అక్కడ కూడా పోయి వీడియో అయితే తీస్తాను, షూట్ చేస్తాను, చూడండి. చాలా బాగుంది, చాలా అద్భుతమైన. అయితే ఒక మాట అయితే చెప్పుకోవచ్చు, ఈ నల్లమల్ల అడవి ప్రాంతంలో డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారి అదే మృతికి అదే చనిపోయారు కదా, అందుకని ఆయన జ్ఞాపకార్థంగా అయితే ఈ ప ఇక్కడ అయితే ఇది కట్టడం అయితే జరిగింది. చాలా అద్భుతంగా అయితే ఉంది. అసలు అసలు ఎవరైనా కానీ గుర్తు పెట్టుకోవచ్చు, అంత బాగా అయితే ఉంది ఈ పార్కు. ఇదైతే చూడండి ఆ పక్క ఈ పక్క గుడిసెలు అయితే ఉన్నాయి కదా, చాలా అద్భుతంగా అయితే కట్టారు. ఇలాంటి గుడిసెలు కొత్తవి కూడా రెండు అసైడ్ అయితే కట్టారు, అవి కూడా చూపిస్తాను మీకు. చాలా అద్భుతంగా ఉన్నాయి కదా ఇక్కడ. ఎందుకంటే ఎండగా ఉన్నప్పుడు చాలా బాగా రెస్ట్ అయితే తీసుకోవచ్చు అక్కడ కూర్చొని, స్టిల్స్ కూడా బాగా దిగొచ్చు. వెనకల అంతా అది ఏదో వెదురు బొంగుల చెట్లు అయితే ఒక నాటారు, సూపర్గా అయితే ఉంది ఈ వ్యూ.
అసలు పార్క్ అతిపెద్ద పార్క్ ఫ్రెండ్స్. సో ఎంత తిరిగినా కానీ మీకు అలసంద అనేది ఏముండదు, చాలా బాగా అయితే తిరగబుద్ధి అవుతుంది ఈ పార్క్లో. సో మనం ఈ పార్క్ మొత్తం అంతా రౌండ్ వేసి ఒకసారి అంతా క్లియర్ కట్గా మీకు ఈ పార్క్ అయితే చూపిస్తాను. సో
ఇప్పుడైతే మనం బటర్ఫ్లై గార్డెన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది బటర్ఫ్లై గార్డెన్ అంటారు ఇక్కడ. ఇదే చూడండి ఫ్రెండ్స్, బటర్ఫ్లై మాదిరి అయితే ఉంటుంది కదా. ఈ బటర్ఫ్లైవి మీసాలు అయితే పెట్టినారు ముందర. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది ఇక్కడ కూడా ఈ ఏరియా. ఇక్కడ చాలా అందంగా అయితే ఉంటాయి, ఫొటోస్ తీసుకుంటే చాలా బాగా పడతాయి ఇక్కడ. అంత అద్భుతంగా అయితే ఉంది కదా వ్యూ చూడండి, చాలా అద్భుతంగా కట్టారు ఇక్కడ. ఆ చెట్లు అనేటివి దాని రెక్కలు, బటర్ఫ్లై రెక్కలు. ఏమంటే అది పైనుంచి డ్రోన్ వ్యూ తీస్తే చాలా సూపర్ గా అందంగా అయితే కానొస్తుంది. మన దగ్గర డ్రోన్ అయితే లేదు, సో అందుకని ఉన్న కాడికి బాగానే అయితే చూపించానని నేను అనుకుంటున్నాను. అలాగనే ఇప్పుడైతే మనం ఇది ఉంది కదా ఈ దారి, అసలు రౌండ్ ఈ పార్క్ లో అయితే ఎటువైపు అయినా వెళ్ళండి చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆ రౌండ్ రౌండ్ మొత్తం అసలు చాలా అసలు చాలా ఐడియాతో అయితే నిర్మించారు ఈ పార్క్ ని. చూడొచ్చు, చాలా అద్భుతంగా అయితే ఉంది కదా ఫ్రెండ్స్. ఇదంతా ఈ ఏరియాలో సూపర్గా ఉంది. ఎందుకంటే గ్రీనరీ ఆ పక్క ఈ పక్క మనం నడుస్తుంటే అసలు స్మెల్ కూడా ఏముండదు, అసలు ఏం స్మెల్ ఉండదు, అంతా గ్రీనరీ కాబట్టి స్మెల్ ఏముండదు ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా స్మెల్ అయితే ఉంటుంది, చాలా ప్రశాంతమైన వాతావరణము. అలా కాకుండా పిల్లలతో చిల్ అవ్వాలంటే సూపర్ ప్లేస్ చూడండి ఇక్కడ. ఎందుకంటే ఇంకా ఇక్కడ సాయంత్రం పూట ఉంటారు కదా, సాయంత్రం పూట ఒక ఐదు గంటల నుంచి అలాగైతే ఇక్కడ పనుకొని ఇంకా అట్లా ఇట్లా దొరలొచ్చు, ఎందుకంటే నీడ ఉంటుంది. అది కాకుండా ఈ గడ్డి ఉంది కదా కింద చిన్న చిన్న గడ్డి మొలకలు అయితే ఉన్నాయి. ఈ గడ్డిలో ఇంకా దొరలాడినా ఏం కాదు, బట్టలు కూడా డ్యామేజ్ ఏం కావు, చాలా బాగుంటుంది. చూడండి, నేను రౌండ్ అయితే తిప్పాను ఇన్స్టాని పట్టుకొని, చాలా క్లియర్గా అయితే పడింది కదా వ్యూ. ఇంకా సో ఇంకా ఇక్కడ ఒక షార్ట్ అయినా తీసుకుందాం వచ్చి చాలా బాగుందని వ్యూ అయితే నేను ఇన్స్టాని ఒక చోట పెట్టి ఒక వాక్ వ్యూ అయితే తీసుకున్నాను. చాలా బాగా వచ్చింది వ్యూ ఇది. ఇన్స్టాలో అప్లోడ్ చేసుకుని అయితే పెట్టుకున్నా, చాలా బాగుంటుంది కదా ఈ వ్యూ. అలాగనే చూడండి ఫ్రెండ్స్, ఈ వాతావరణం చూడండి ఎంత చల్లగా, అసలు క్లైమేట్ అయితే ఎక్సలెంట్ ఇక్కడ. ఎందుకంటే చుట్టుపక్కల మొత్తం అడవియే, చుట్టుపక్కల మొత్తం గ్రీనరీ ఫ్రెండ్స్. ఈ పార్క్ లో అయితే అంత డిజైన్లు డిజైన్లు కట్ చేసిన చెట్లు ఉంటాయి కాబట్టి ఇది లుక్ ఉంటుంది. పక్కన అడవి కదా, అదంతా ఇంకా పైనుంచి ఆ టవర్ ఎక్కితే మీకు కానొస్తుంది రండి, చాలా బాగుంటుంది పక్కన వ్యూ కూడా. ఎందుకంటే అంతా పచ్చని వాతావరణం చూడండి ఫ్రెండ్స్, ఆ పక్క ఈ పక్క దీని అరౌండ్ ఈ పార్క్ అరౌండ్స్ మొత్తం చెట్లే, అంత చల్లగా అయితే ఉంటుంది. ఆ గాలి చెట్లు ఉన్నందుకు ప్రకృతి చాలా అదే ఏమంటారు ప్రకృతి అందాన్ని చాలా బాగా వీక్షించవచ్చు. ఎందుకంటే చెట్లే మనకి ప్రకృతి, మన గుండె బలం ఉన్నట్టు ఆ మన భూమికి బలం గుండెలాగా ఈ చెట్లు.
ఇప్పుడు ఏమైందంటే మన టౌన్లలో అంతా చెట్లు కొట్టేసి ఇండ్లు అయితే నిర్మించుకుంటున్నారు. ఎందుకంటే అవి మనకి హానియే. అలా మనం ఒక ఇంటిని కట్టిస్తే దాదాపుగా దానిలో ఒక పది చెట్లైనా పెంచుకోవాలా, అలా ఉండాలి చూడండి ఇండ్లు అంటే. అలా ఉంటేనే ఇప్పుడు మనం మన ఈ ప్రకృతిని అనేది కాపాడుకోగలము. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా, ఇది కూడా వ్యూ సూపర్గా అయితే ఉంది. ఈ పార్క్లో ఇంకా ఎంతైనా తిరగండి, మీకు ఇంకా తిరగాలని అనిపిస్తుంది. ఎందుకంటే అంత అసలు చూడండి ఎంత నీట్నెస్గా పెట్టినారు కదా. ఇక్కడ చూడండి వ్యూ అద్దిరిపోయింది ఇది. ఇక్కడైతే షార్ట్ అయితే సూపర్ తీసుకోవచ్చు. ఇక్కడ షార్ట్స్ నేనైతే ఒక షార్ట్ అయితే తీసుకున్నా ఇక్కడ కూడా. ఇదిగోండి పెట్టి రౌండ్గా అయితే పెట్టినా. వ్యూ అయితే అద్దిరిపోయింది కదా లోపల. ఆ సూర్యుని కిరణాలు పడుతున్నాయి అప్పుడప్పుడు, చాలా అందంగా అయితే వచ్చింది ఈ వ్యూ. చూడొచ్చు, మీకు ఎలా ఉందో కామెంట్లో అయితే చెప్పండి. ఈ వ్యూ సూపర్ వచ్చింది కదా వ్యూ, ఇది ఎక్సలెంట్ అయింది. ఇంకా సో మనం అయితే ఇంకా ముందర రెండు కొత్తగా అయితే కట్టించారు, చాలా బాగుండే. అక్కడ కూడా పోయి చూద్దాము. రీసెంట్గా అయితే కట్టినారు అక్కడ. ఆ పక్క కూడా ఏవో రెండు కట్టడాలు అయితే కట్టినారు ఆర్చిల్లా మాదిరి. అక్కడ కూడా ఒక చిల్లవనికి అనుకుంటాను, కూర్చొని కొంచెం ప్రశాంతంగా ఆ సైడ్ కూడా వెళ్దాము. అలాగనే లాస్ట్ లో టవర్ మీదకి అయితే వెళ్ళి మీకు చూపిస్తాను వ్యూ, ఈ పార్క్ మొత్తం వ్యూ. లాస్ట్ లో అయితే ఎక్కుదాం మనం టవర్ మీదకి. తిరిగి తిరిగి వచ్చినప్పటి నుంచి కాళ్ళు అయితే నొప్పి పుట్టినాయి. అందుకని ఇక్కడ నేను చూపించా కదా స్టార్టింగ్ లో, ఈ గుడిసెలేకైతే వచ్చేసాను. కొంతసేపు అయితే కూర్చుందాం ఇక్కడ. కూర్చొని చిల్లు అయితే అయ్యి మళ్ళీ అయితే ఆ పక్క అయితే పోదాం మనము. ఆ పక్క కూడా పోయి మీకు ఆ కొత్తగా కట్టిన రెండు గుడిసెలు కూడా చూపిస్తాను. ఇవి ఎట్లా అంటే ఇవి చెక్కలతో కట్టారు. అవి వచ్చేసి మీకు మామూలు రాళ్లతో పాలరాతిని రాళ్ళ పాలరాతి రాళ్ళు అంటారు కదా, అలాగైతే ఉన్నాయి. అవి కూడా చూపిస్తాను మీకు. సో ఇప్పుడైతే బయలుదేరినాం. కొంతసేపు అయితే కూర్చొని చిల్లు అయితే అయినా చాలా బాగుంది ఈ ప్లేస్ లో కూర్చుంటే. ఇక్కడ చూడండి కోతులు అయితే ఉన్నాయి కదా. ఒక కోత అయితే నాకెళ్ళి చూస్తుంది, వస్తాదేమో మీదే కనుక్కున్నా కానీ రాలేదు. సో గుడ్ లక్. ఎందుకంటే అవి వచ్చినాయి అనుకోండి మన దగ్గర ఏమున్నా కానీ లాక్కెళ్తాం. ముఖ్యంగా చూడండి ఇక్కడ ఒక ప్రాబ్లం అయితే ఉంది. ఆ ప్రాబ్లం అయితే మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మనం వచ్చిన ఒక స్టార్టింగ్ లో చూసాం కదా గేట్ ఎంట్రన్స్ లో, అక్కడైతే బైక్స్ అన్ని పెట్టేయాలి. సో ఎవరైనా కానీ బైక్ అయితే తెచ్చుకున్నారనుకోండి, ఆ బైక్ లో ఏం పెట్టాకండి. ఏమన్నా పొరపాటున తినే వస్తువులు ఏమన్నా పెట్టినారా మీ బైక్ మీద ఉన్నాయి కదా అవి కోతులు అయితే ఇంకా కోతులు నాశనం చేసేస్తాయి మీ బైక్ని తిని. అవి గుంజనీకే మీ ముందర సీట్ కవర్లు, అద్దాలు అన్ని తిప్పి పడేస్తాయి. ఎందుకంటే స్టార్టింగ్లో ఫస్ట్ సారి నా బైక్ కూడా అట్నే అయ్యింది. ఫస్ట్లో నేను అట్నే తెలియక పెట్ట దానిలో కుర్కురే ప్యాకెట్లు ఉంటే వెంటనే పెట్టేశాను. ఆ కుర్కురేలు తీయడం కోసం నా ముందర ఫ్రంట్ జిబ్బు ఉంటుంది కదా, అదంతా చింపేసి పడేసినాయి అసలు. అప్పుడు నాకు ఓకే బ్యాడ్ లక్, ఒక ఫైవ్ హండ్రెడ్ అయితే ఖర్చు అయితే వచ్చింది మళ్ళీ బైక్ రిపేర్ చేయించుకోనికే ముందర పక్క. అలాగనే గిర్రలు కూడా వేసి పెట్టినాయి. ప్రింట్ అయితే పోతుంది, బైక్ మీద ఉన్న పెయింట్ అయితే పోతుంది. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ వ్యూ కూడా అద్దరిపోయిందని నేనైతే మెట్ల మీద కూడా ఒక షాట్ అయితే తీసుకున్నా. చాలా అందంగా ఉంటాయి మెట్ల మీద, ఎందుకంటే కపుల్స్ ఇచ్చారనుకోండి ఇక్కడ గ్యారంటీగా షూట్ చేసుకుంటారు. ఎందుకంటే ఇక్కడ మెట్ల మీద నడుచుకుంటూ వచ్చేది, అసలు వాకింగ్ వ్యూస్ చేయాలంటే చాలా బాగుంటుంది ఇక్కడ రీల్స్ కోసం. సూపర్గా అయితే ఉంది ఈ ఏరియా కూడా చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి నేను చూడండి భాషలు ఎక్కుతాడు కదా, భాష చూడు భాష చూడని ఒక రౌండ్ అయితే వేసా భాషలోగా. సో మనం ఇంకా పార్క్లోకి అయితే వెళ్ళేద్దాము. ఇది చూడండి, ఇక్కడ కూడా కూర్చొని చిల్లవడం కోసం చెట్లు అయితే ఏం లేవు, కానీ ఇక్కడ చూడండి సైడ్కి అక్కడ మనం ఇంతకుముందు కూర్చున్నాను వీడియో తీసాను కదా, అక్కడైతే రౌండ్ చెట్లు ఉన్నాయి, ఇక్కడ ఏం లేదు, ఓపెన్ ప్లేస్ ఇది చూసుకోవచ్చు. చాలా అద్భుతంగా అయితే ఉంది ఇక్కడ కూడా ఈ ఏరియా. అంటే ఇది చివరి భాగం అనుకోండి, ఇది చివరి భాగం. ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్కి అయితే వచ్చేసాను. ఇదంతా చివరి ఏరియా ఇక్కడ. ఎందుకంటే అక్కడ గ్రీనరీ మొత్తం ఇక్కడ అంతా గడ్డి అయితే చాలా బాగుంది కదా, ఈ పక్క టై ఏం లేదు. ఇది కూడా అంత పైన ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది ఇది చూడండి ఏంది ఇది, ఊసరవిల్లి అనుకుంటా, తొండవిక్కు ఊసరవిల్లో, నాకైతే అర్థమయ్యే కాలే. ఈ శిలా ఈ ఇలా రాళ్ళన్నీ పాతినారు కదా, ఈ ప్రతి ఒక్క రాయి మీద ఏదో ఒకటి ఏదో వేసినారు. ఒక దాని మీద పాము వేసినారు, ఒక దాని మీద బల్లి వేసినారు, ఒక దాని మీద క్రొకడైల్ వేసినారు, ఒక దాని మీద నెమలి వేసినారు, ఒక దాని మీద వచ్చేసి అది ఏమంటారు చిలుక చిలుకలు వేసినారు. ఇక్కడ చూడండి నెమలి, ఇది చాలా సూపర్గా అయితే వేశారు ఈ ప్రింట్. అసలు ఆ రాయి మీద అసలు ఎలా చెక్కారు కూడా అర్థం కాకుంటుంది, చాలా అద్భుతంగా అయితే ఉంది. ఈ రోడ్ ఈ లైన్ ఉంది కదా, ఈ వాకింగ్ లైన్ మొత్తం అట్లానే ఉంటుంది కింది మిందికి. చాలా అంటే మనకి తెలియనివి కూడా చాలా ఉన్నాయి ఇక్కడ, ఊసరవిల్లి అనేటివి. అలా ఇక్కడ ఈ నల్లమల్ల అడవి ప్రాంతంలో ఏవైతే సంచరిస్తాయో వాటి అన్ అలాంటి సంచరించే జీవులన్నింటినీ అయితే ఇక్కడ చెక్కడం అయితే జరిగింది. చాలా బాగుంది ఈ పార్కు. ఇప్పుడు మనం మీకు చెప్పాను కదా కొత్తగా కట్టించారని, ఆ పక్క అయితే వెళ్తున్నాను. ఆ పక్క కూడా వెళ్ళి చూద్దాము మనం. ఇదిగోండి కానుస్తుంది కదా, అదే అదే కొత్తగా అయితే నిర్మించిన స్థలం అది. అక్కడ కూడా కూర్చొని కొంచెంసేపు చిల్ అవ్వడం కోసం ఈ బిల్డింగ్ అనేది నిర్మించారు ఇక్కడ. చాలా బాగుంది. ఇక్కడ కూడా మనం కొంచెంసేపు పోయి కూర్చుందాము. అలాగనే ఇక్కడ ఒక షార్ట్ కూడా తీసుకుందాం అనుకున్నా, కానీ కుదరలేదు. ఇదైతే చూడండి, ఇక్కడ కూడా కూర్చొని చిల్ అవ్వచ్చు. కొంచెం అలా ఇంకా అలా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఒక బావి అయితే ఉంది, అక్కడ నీళ్ళు అయితే ఉంటాయి. అది వచ్చేసి నేను ఏమనుకుంటున్నా అంటే ఈ ప్రదేశానికి మొత్తం నీళ్ళ సప్లై ఎక్కడి నుంచి అనుకుంటున్నాను. సో ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది లోపల అయితే రౌండ్ అయితే వేసాను నేను రౌండ్గా. చాలా అద్భుతంగా అయితే వచ్చింది కదా ఈ వీడియో, సూపర్గా ఉంది ఈ వ్యూ కూడా.
షార్ట్స్ తీసుకుంటే సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ. సో ఇంక మనం ముందుకైతే వెళ్ళిపోదాము. బాయ్ సైడ్ అయితే పోతున్నా. ఇదిగోండి ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది కదా, ఇది చూడండి ఇంకొకటి ఇది ఈ ప్లేస్. అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పక్క పక్కనే రెండు రెండు అక్కడ చూసాం కదా రెండు గుడిసెలు ఉన్నాయి, ఇక్కడ కూడా రెండు గుడిసెలు అయితే నిర్మించారు. ఎందుకంటే చాలా రద్దీ ఉన్నప్పుడు ఇలా చాలా తక్కువ చోట్ల, అంటే అక్కడ రెండు ఉన్నాయి ఇక్కడ రెండు ఉన్నాయి, నాలుగు ఉన్నాయి మొత్తము. ఇలా రెస్ట్ కొంచెం కూర్చోవడానికి అయితే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. ఎందుకంటే వాన ఉన్నప్పుడు ముఖ్యంగా ఇవి చాలా బాగా పనికొస్తాయి. ఇదిగోండి ఇది చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇదే బాయి చూసుకోవచ్చు, నీళ్లు ఉన్నాయి కదా దీనిలో. ఇదే ఇదే నేనే నేను అనుకుంటున్నా ఇదే అయితే మొత్తం ఈ పార్క్ మొత్తం సప్లై ఇక్కడ నుంచి అనుకుంటున్నా, నీళ్లు ఇక్కడ నుంచి అయ్యి ఉండొచ్చు. సో ఇక్కడ చూడండి ఇవేం మురికి ఏం లేదు, బాగా క్లియర్గా ఉన్నాయి. ఏమంటే పైన చెట్లు ఉన్నాయి కాబట్టి ఆ చెట్ల ఆకులు అనేది పడినాయి అంతే. నీళ్ళు అయితే చాలా క్లియర్గా అయితే ఉన్నాయి, నేను చూశాను. చూడొచ్చు, మీకు కూడా కానొస్తున్నాయి కదా, చాలా క్లియర్గా అయితే కానొస్తున్నాయి. దీనిలో ఎవ్వరు దిగరు అంతా చూడండి చూసుకోవచ్చు, కంచేసి పెట్టినారు ఎవరు పోకుండా లోపలికి గేట్కి. సో మనం ఇప్పుడు పిల్లలు ఆట ఆడుకునే స్థలం కూడా పోతాము. అక్కడ కూడా పిల్లలు అయితే చాలా మంది ఆడుకుంటారు. ఎందుకంటే పిల్లలకు ముఖ్యంగా చూడండి పార్కుకు తీసుకొస్తే వాళ్ళకి ఆడుకుని ఉండాలి. ఆ ఆడుకునే ప్రదేశానికి అయితే మనం పోదాము. పిల్లలు అయితే చాలా బాగా చిల్ అవుతారు ఈ ఏరియాకి వస్తే. పిల్లలకు చాలా మన నంద్యాల జిల్లాలోనే అసలు ఇలాంటి పార్క్ లేదు, అంత బాగుంది ఈ పార్క్. పిల్లలు ఆడుకోనికి అద్భుతంగా అయితే ఉంటుంది. ఇక్కడైతే చూడండి అసలు పిల్లలు ఆడుకునే చాలా బాగుంటుంది. నేను ఇంకా ఏరియా చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ కంచెలు కానొస్తున్నాయి కదా, ఆ కంచెలలోకి వెళ్తే ఆ పిల్లల ఏరియా. అదిగోండి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇంకొక షార్ట్ అయితే తీసుకోవాలనుకున్నా. ఎందుకంటే ఇక్కడ హైట్ అయితే ఉంది ఈ పక్క, ఇక్కడ నుంచి ఒకటి పను అసలు ఈ ఏరియాని చూస్తుంటే నన్ను దొల్లాడాలని ఉంది ఈ గ్రే ఈ గడ్డిలో అంతా. అందుకని నేనైతే ఇంక ఎట్టేసి ఒకసారి ఈ షార్ట్ అయినా తీసుకోవాలని నేనైతే షార్ట్ షార్ట్ అయితే తీసుకుంటున్నాను రీల్స్ కోసము. చాలా బాగా వస్తాయని నేను అనుకుంటున్నాను, కానీ చూడాలా ఎలా వస్తుందో. సో ఎండగా అయితే ఉంది ఈ పూట. ఇప్పుడు దాదాపుగా పన్నెండున్నర ఒకటి కావస్తుంది టైం, అంతే ఒంటి గంట కాబట్టి ఇంకా మిట్ట మధ్యాహ్నం చూడండి ఇది ఎంత ఎండ ఉందంటే అంత ఎండ ఉంది. సో నేనైతే పనుకొని దొల్లాన్ని ఒకసారి అయితే చూద్దామని. చాలా బాగుంది. ఏం ఆ గడ్డి కూడా కుచ్చుకోకుంటుంది, ఏమి క్లియర్గా ఉంది. కొంచెం కూడా నా వైట్ అంగి కదా, కొంచెం కూడా మురికి కాలేదు, అంత బాగుంది. వాన పడితే చెప్పలేం కానీ వాన లేనప్పుడు చాలా అద్భుతంగా అయితే దొల్లాడొచ్చు ఇక్కడ. సూపర్గా అయితే ఇంకా ఎంజాయ్ అయితే చేసుకోవచ్చు. సో మనం గ్రౌండ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఇదైతే పిల్లలు ఆడుకునే స్థలము, కిడ్స్ వేర్ అంటే కిడ్స్ ఆడుకోవడానికి మాత్రమే. ఇక్కడ చూడండి ఉయ్యాలలు అసలు చాలా బాగుంటాయి, జారు బండలు, ఉయ్యాలలు, పిల్లలు ఇంకా రకరకాలైనవి ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ ఆడుకోవాలంటే. అసలు ఇక్కడ వచ్చి బాగా బాగా అద్భుతంగా అంటే షాట ఇలా చిన్నప్పుడు మనం ఆడుకున్నాం కదా, అంటే షాట ఎవరైనా ఆడుకున్నారా మీరు కూడా? అంటే షాట, ఖోఖో, కబడ్డీ అసలు ఈ ఏరియాలో సూపర్గా అయితే ఆడుకోవచ్చు. ఎందుకంటే కింద మొత్తం ఉసుకానా, అసలు ఉసుక చూడండి ఎట్లుందో ఎట్టుంది కదా, ఒక ఎడారి ప్రాంతం ఉన్నట్టయితే ఉంది ఈ ఏరియాలో చూడొచ్చు. ఉసుకే ఉసుకే అయితే వేసారు ఇక్కడ చూడొచ్చు. ఇంకా నేనైతే ఇంకా మా వైఫ్తో కలిసి ఒకసారైనా ఊగుదామని అనుకున్నా, ఈ పక్క ఊగుతున్నా. ఇది ఎంజాయ్ చేయొచ్చు. ఇలా కపుల్స్ కూడా వచ్చి చాలా బాగా ఎంజాయ్ అయితే చేసి పోవచ్చు ఫ్రెండ్స్ ఇది. సో ఇదైతే కొంచెం హైట్ అయితే ఉంది, ఎక్కడైనా చాలా కష్టమే. ఎక్కి కొంచెం అట్లా ఊగుదాం అనేది ఊగినా ఒక రెండు సార్లు అయితే చాలా బాగుంటుంది. మా బ్యాక్ సైడ్ కూడా చూడండి, చాలా మంది చాలా మంది కపుల్స్ అయితే వచ్చి ఎంజాయ్ అయితే చేస్తున్నారు ఇక్కడ. పిల్లలు కూడా చాలా బాగా, అసలు ఈ ఉయ్యాలలో పిల్లలు అయితే చాలా బాగా ఆడుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి చాలా ఇష్టం. నా కొడుకు కూతురు కూడా లాస్ట్ దాంట్లో అయితే కూర్చొని ఊగుతున్నారు వాళ్ళిద్దరు కూడా. వాళ్ళని కూడా ఊపాలి, వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి ఎక్కువ అయితే ఊగలేకపోతున్నారు. ఎందుకంటే ఇది ఇక్కడ అదే దొబ్బేటోళ్ళు కావాలి, దీన్ని దొబ్బుతేనే కొంచెం ముందుకు బాగా వెళ్తాయి పిల్లలకి, లేకుంటే పిల్లలు అసలు ఇది చేయలేరు. సో ఇంకా అక్కడంతా ఆడుకొని ఇంకా మళ్ళీ పార్క్లోకి అయితే వచ్చేసాను. ఆ లాస్ట్ ఆ కిడ్స్ ఏరియా ఉంది కదా, అది మొత్తం కవర్ చేశాను నేను, కానీ వీడియో షూట్ కాలేదు. సో మళ్ళీసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు ఓన్లీ కిడ్స్ ఆడుకునే ఏరియా మొత్తం ఒకసారి కవర్ చేసి అయితే చూపిస్తాను. ఇదైతే చూడండి ఫ్రెండ్స్, టవర్ మీదకి అయితే వెళ్దాం మనం ఇప్పుడు. ఇదైతే టవర్ కానొస్తుంది కదా, ఇక్కడ సర్కిల్లో గ్రేస్ అదే గడ్డి అనేది చాలా బాగుంది కదా. ఇక్కడ చూడండి, ఇది త్రాగునీటి కోసం నిర్మించారు. ఇది మొత్తం పార్క్ లో రెండు చోట్ల అయితే ఉన్నాయి ఈ త్రాగునీరు. ఇక్కడ ఈ టవర్ కాడ ఒకటి ఉంది ఫిల్టర్, అదే ఫిల్టర్ నీళ్ళ కోసము. అలాగనే అక్కడ మనం ఎంట్రన్స్ లో వచ్చాము కదా, అక్కడ టికెట్ ఇచ్చాము కదా, ఆ టికెట్ దగ్గర కూడా ఒకటి అయితే ఉంది ఫిల్టర్ నీళ్ళది. అక్కడైతే మనం నీళ్లు పట్టుకోవచ్చు, తాగొచ్చు. అలాగనే చూడండి, మనం అయితే టవర్ ఎక్కేసాము. ఇది దాదాపుగా ఐదు ఫోర్ ఫ్లోర్లు ఏమో ఉంది. మనం ఫోర్త్ ఫ్లోర్ లో నుంచి చూస్తున్నాము. ఇది మనం ఇంకా పైకి కూడా పోదాము. ఈ వ్యూ చూడండి, చాలా అద్భుతంగా అయితే ఉంది కదా ఇక్కడ. సో ఇంకా ఈ టవర్ ఎక్కే లోపల నా కాళ్ళు అయితే పీకేస్తున్నాయి. ఎందుకంటే నేను క్యాజువల్గా పార్క్ మొత్తం అయితే చాలా తిరిగాను. మొత్తం పార్క్లో ఒకటికి ఐదు సార్లు తిరిగాను రౌండ్ పార్క్ మొత్తము వాకింగ్ అయితే చేశాను. ఇక్కడ చూడండి చాలా మంది అయితే వచ్చారు చూడడానికే పార్క్. సో అదర్ కంట్రీస్ వాళ్ళు కూడా వచ్చారు. జ- అక్కడ ఉన్న అమ్మాయి ఒక అమ్మాయి అయితే ఉంది. ఆ అమ్మాయి ఇక్కడ అమ్మాయి కాదు, ఆ అమ్మాయి వచ్చేసి నేపాల్ వాళ్ళు అనుకుంటున్నాను నేనైతే.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే చాలా అద్భుతంగా అయితే ఉంది కదా ఈ ఏరియా. ఇదిగోండి ఈ పార్క్ చూడండి, సూపర్గా అయితే నిర్మించారు. చాలా మంది ఇదిగోండి ఎక్కళ్ళు అంతా చాలా మంది అయితే వచ్చారు చూడనీకే పైకి. చాలా అసలు చూడండి వ్యూ, అద్భుతమైన వ్యూ ఇది. అసలు సూపర్ ఉంది ఫ్రెండ్స్, అంతా గ్రీన్ గ్రీన్ గ్రీనే. ఎందుకంటే న్యాచురల్ లవర్స్ ఉంటారు కదా, న్యాచురాలిటీ వాళ్ళకి ప్రకృతి అందం చూడాలంటే ఈ పార్క్లోనే చూడండి. మన నంద్యాల జిల్లాలోనే బాగుంది ఈ పార్క్, సూపర్ అయిన పార్క్. దీనికి ఫైవ్ స్టార్ రేటింగ్ అయితే ఇవ్వచ్చు ఈ పార్క్కి. ఎందుకంటే చాలా పార్కులు క్లీన్గా ఉండవు ఫ్రెండ్స్. ఈ పార్క్ ముఖ్యంగా చాలా క్లీన్గా అయితే పెడతారు ఈ పార్క్ని. అసలు మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంటుంది ఈ పార్క్లో. అలా ఎందుకంటే పిల్లలతో రావాల్సిన ప్రదేశం ఇది. మన నంద్యాల వాసులు ముఖ్యంగా పిల్లలతో రావాల్సిన ప్రదేశం. ఎందుకంటే అంత పిల్లలు ఎప్పుడు సినిమాలు ఇలా ఇలాంటివి కాకుండా ఇలా వచ్చినామనుకోండి బయటికి ఇలా పార్కులకి, వాళ్ళు కూడా చాలా స్వేచ్ఛగా ఫీల్ అవుతారు, బయట తిరుగుతారు, ఆడుకుంటారు. స్ట్రెస్ స్ట్రెస్ ఉంటుంది కదా, ఆ స్ట్రెస్ అనేది చాలా తగ్గుతుంది పిల్లలకైనా పెద్దోళ్ళకైనా కానీ. ఎందుకంటే ప్రశాంతమైన వాతావరణం ఇదంతా చూసుకోవచ్చు. అదర్ కంట్రీస్ వాళ్ళు కూడా వచ్చారు. ఒక పిల్ల అయితే కానొస్తుంది కదా వెనకాల, ఆ అమ్మాయి అదర్ కంట్రీ ఆమె, ఆమె ఇక్కడ వాళ్ళు అయితే కాదు. సో ఈ వీడియో మీకు నచ్చుతుందని నేనైతే ఆశిస్తున్నాను. సో ఇంకా ఈ వీడియో అయితే ఇప్పటితో ఇంకా ఎండ్ అయిపోయింది. సో టాటా బాబాయ్. అలాగనే నా ఛానల్ ఎస్కే తెలుగు రైడర్ని గ్యారంటీగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ ఇంకా తీయాలని నేను కూడా అనుకుంటున్నాను. మీరు నన్ను ఆదరిస్తే ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నో తీద్దాము. అలాగనే సో ఇంకా తప్పకుండా నా ఛానల్ ఎస్కే తెలుగు రైడర్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే, టాటా బాబాయ్.
చూడండి ఫ్రెండ్స్, ఇదంతా నల్లమల అడవి ప్రాంతమే. ఎప్పుడైనా కానీ రండి ఈ పార్క్కి, చాలా బాగా ఫీల్ అవుతారు. ఎందుకంటే అంత స్వచ్ఛమైన వాతావరణం అయితే ఉంటుంది. చుట్టుపక్కల కానొస్తుంది కదా, అంత గ్రీనరీయే, అంత నల్లమల అడవి ప్రాంతం. చెట్లు చూసుకోవచ్చు మీరు, చాలా అద్భుతమైన ఏరియా ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీరందరు గ్యారంటీగా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, నా ఛానల్ ఎస్కే తెలుగు రైడర్ని గ్యారంటీగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో టాటా బాయ్, మళ్ళీ ఒకసారి.